హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నామండి. అండ్ మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన వంట వచ్చేసి కమ్మటి రుచినిస్తూ మరియు ఎంతో ఆరోగ్యాన్నిచ్చే munagaku podi అండి. మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈ మునగాకు పొడిలోకి నేను కొన్ని ధాన్యాలు అయితే వేస్తున్నానండి. వాటిల్లో కొన్ని ఫ్లాక్స్ సీడ్స్, ఇంకా కొంచెం జీలకర్ర అండ్ ఇవి వచ్చేసి ఎర్రి నువ్వులండి. ఇవన్నీ మనం ఒక చిన్న చిన్న గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. వీటిని వేసుకోవడం వల్ల munagaku podi ఇంకా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అందుకే తీసుకున్నాను. దీంట్లోకే కారంకి సరిపడా ఎండుమిర్చి ఇంకా ఎండబెట్టుకున్న మునగాకైతే తీసుకోవాలండి. ఈ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, మనకి ఫాస్ట్గా ఈ రెసిపీ అయితే అయిపోతుంది. ఫస్ట్ ఒక పాన్ పెట్టేసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని మనం తీసుకున్న పప్పులన్నీ వేయించుకోవాలండి. ముందుగా మనం లేట్గా వేగేవైతే వేసుకొని వేయించుకోవాలండి. దీంట్లో వేరుశనగ పప్పు, మినుములు ఇంకా పచ్చిశనగపప్పు అనేది కొంచెం టైం తీసుకుంటుందన్నమాట వేగడానికి. కాబట్టి అవి వేసేసుకొని కొంచెం స్లో ఫ్లేమ్లోనే అవన్నీ మంచిగా వేగే వరకు అయితే వేయించుకోవాలి. అంటే పచ్చిగా ఉంటే మనకి పొడి అనేది అంత టేస్ట్ రాదు, ప్లస్ తొందరగా పాడైపోతుందన్నమాట. కాబట్టి నిదానమైనా సరే మంచిగా అయితే వేయించేసుకోవాలండి. నేను ఎప్పుడు కూడా ఇలాంటి మట్టి పాత్రనే వాడతాను ఇలాగా వేయించుకునేదానికి. ఎందుకంటే పప్పులన్నీ అన్నీ సమంగా అయితే వేగుతాయండి. అదే స్టీల్ కానీ వేరే ఏ కడాయి అయినా కానీ తొందరగా మాడుకొని వచ్చేస్తాయి. సో కాబట్టి మట్టి పాత్ర ఉంటే దాన్ని ప్రిఫర్ చేయండి. ఒకవేళ లేకపోతే నార్మల్గా బాండిల్లో అయినా కూడా వేయించేసుకోవచ్చు. అవి వేయించేసుకొని పక్క తీసి పెట్టేసుకొని ఇప్పుడు ఆయిల్ లేకుండానే మనం తీసుకున్న ఫ్లేక్ సీడ్స్ ఇంకా జీలకర్ర, ఎర్రి నువ్వులు, కొన్ని మిరియాలు కూడా వేసేసుకొని వేయించేసుకోవాలండి. ఫస్ట్ తీసుకున్న ఆయిలే సరిపోతుందన్నమాట, ఎందుకంటే మట్టి పాత్రలోనే కాబట్టి వీటికంతా ఆయిల్ అవసరం లేదు. ఇవన్నీ వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలోకి ఇంకొంచెం నూనె వేసేసి దాంట్లోకే మనకి కారంకి సరిపడా ఎండుమిర్చి కూడా వేసేసుకొని దాంట్లోకే ఎండబెట్టుకున్న మునగాకు కూడా వేసేసుకొని బాగా అయితే వేయించేసుకోవాలండి. దీన్ని స్లో ఫ్లేమ్లోనే వేయించాలి అండ్ ఫుల్ కలిదిప్పాలన్నమాట, లేకపోతే ఆకు అనేది మాడిపోతుంది. నేను ఎండుమిర్చికి కాడలు అనేవి తీయకుండానే వేసేస్తున్నాను. ఇలా వేయడం వల్ల munagaku podi అనేది మంచి టేస్ట్ కూడా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేసేయండి. అండ్ ఇదంతా మంచిగా కొంతసేపు అయితే వేయించేసుకోవాలండి. ఇవన్నీ వేయించేసుకొని కొంచెం చల్లారబెట్టుకోవాలి. దీన్ని మనం రోట్లో అయినా వేసేసుకొని దంచుకోవచ్చండి, లేకపోతే మిక్సీలో కూడా వేసేసుకోవచ్చు. నేనైతే మిక్సీకి వేస్తున్నాను. కొంచెం చల్లారిన తర్వాత పప్పులు, ఇంకా కొన్ని తెల్లగడ్డలు, కొంచెం ఉప్పు, ఇంకా మనకి సరిపడినంత చింతపండు అయితే వేసేసి మిక్సీ జార్కి పట్టినంత మునగాకు ఇంకా ఎండుమిర్చి కూడా వేసేసి మిక్సీ పట్టేయాలండి. సో నేను ఇది 2 సార్లుగా అయితే వేస్తున్నాను. అంటే నాకు కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే వచ్చిందండి, కాబట్టి నేను 2 సార్లు వేసేసి మొత్తం అయితే కలిపేస్తున్నాను అనమాట. అండ్ ఈ పొడి ఆరోగ్యానికైతే చాలా మంచిదండి. ఎప్పుడన్నా మనకి నోరు బాగలేనప్పుడైనా సరే వేడివేడి అన్నంలోకి ఈ పొడి వేసేసుకొని మంచిగా కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసేసుకొని తినేయచ్చు. ఇంకా టిఫిన్స్లో కూడా ఈ పొడిని సైడ్ డిష్గా అయితే వాడుకోవచ్చు అనమాట.
చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేసేయండి. మునగాకు అనేది మనం ఎండిన తర్వాత వేసుకుంటేనే అవి కొంచెం నిల్వ ఉంటుందండి. పచ్చాకు వేసుకుంటే బూజు పట్టేస్తుంది అనమాట. కాబట్టి నేను ఎండిన ఆకుతోనే చెప్పాను. సేమ్ ఇదే ప్రాసెస్లోనే కరివేపాకుతో కూడా చేసుకోవచ్చండి. ఇంకా మనం మల్టీగ్రెయిన్స్ వాడాం కాబట్టి వాటిని ఎప్పుడు మనం డైలీ యూజ్గా తీసుకోం కాబట్టి మనం ఇలా చేసుకొని తింటే ఖచ్చితంగా మనకి మంచి ప్రోటీన్స్ అండ్ హెల్తీ ఫుడ్ అనేది మన బాడీలోకి మనం పంపించినట్టే. సో ఖచ్చితంగా అయితే చేసుకొని ట్రై చేసేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ కానీ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేసి మీకు కానీ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ కూడా చేసేయండి. అండ్ ఫైనల్లీ మునగాకు పొడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఈజీగా 20 డేస్ పైన, ఇంకా కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ కూడా నిల్వ ఉంటుందండి. కాకపోతే ఎయిర్ టైట్ కంటైనర్లోనే పెట్టాలి. మనం నిల్వ పెట్టుకోవాలి అంటే బయట పెడితే మాత్రం కొంచెం ఆయిల్ అనేది వాసన వచ్చేస్తుంది, ఎంత తక్కువ వాడినా సరే. అండ్ ఈ పొడిని నేను నెయ్యి తయారు చేసిన పాత్రలో కొంచెం పొడి అనేది మిగిలిపోతుంది కదండి, దాంట్లో అయితే వేసేసి మిక్స్ చేసేస్తాను. ఎందుకంటే అది కూడా మనకి మంచి ప్రోటీనే, కాకపోతే నెయ్యిలో మనము అడ్డం ఎందుకని చెప్పి తీసేస్తాము. సో దాంట్లో అయితే వేసేసుకొని నేనైతే స్టోర్ చేసేసుకుంటున్నాను. ఫైనల్గా మీకు కానీ మా రెసిపీస్ కానీ నచ్చితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. అండ్ వంటలు ఎలా ఉన్నాయో మీరు చేస్తే ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేసేయండి, బాగుంటే బాగున్నాయని, లేకపోతే లేదు అని. సో నేను కూడా కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటానన్నమాట. అండ్ ఫైనల్లీ ఈరోజు మనం చేసిన munagaku podi అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసేసి తినేసేయండి. అండ్ వీడియో అంతా చూసినందుకు చాలా thanks. మళ్ళీ వీడియోస్తో కలుస్తాను. అంతవరకు bye bye friends, happy cooking.